రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో ఏటుగా ఉన్న సుభాష్ శర్మకు కోర్టు ఉరిశిక్ష విధించగా మిగిలిన వారికి జీవిత ఖైదు విధించింది. ఈ కేసులో A1గా ఉన్న మారుతీరావు కేసు విచారణ జరుగుతున్న సమయంలోనే ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మిర్యాలగూడ పట్టణంలోని జ్యోతి ఆసుపత్రి ముందు 2018 సెప్టెంబర్ 14న జరిగిన పెరుమాళ్ల ప్రణయ్ కుమార్ హత్య కేసులో నల్గొండలోని ఎస్సీ ఎస్టీలపై జరిగే నేరాల విచారణ కోర్టు న్యాయమూర్తి ఎన్ రోజారమణి సోమవారం తీర్పునిచ్చింది. ఈ కేసులో A1గా ఉన్న మారుతీరావు కేసు విచారణ జరుగుతున్న సమయంలోనే ఆత్మహత్యకు పాల్పడ్డాడు. A2గా ఉన్న సుభాష్ కుమార్ శర్మకు ఉరిశిక్షతో పాటుగా 15,000 జరిమానా విధించింది. A3 నుండి A8 వరకు ఉన్న అస్గర్ అలీ, అబ్దుల్ బారీ, అబ్దుల్ కరీం, తిరునగరి శ్రవణ్ కుమార్, సముద్రాల శివ, ఎంఏ నిజాంలకు జీవిత ఖైదుతో పాటుగా 10,000 చొప్పున జరిమానా విధించింది. ఈ ముద్దాయిలందరిపై ఎస్సీ ఎస్టీ చట్టము, A2 పై ఆయుధాల చట్టము కూడా రుజువైంది. మిగతా ముద్దాయిలందరిపైన ఎస్సీ ఎస్టీ చట్టము పై జరిగిన నేరం రుజువైంది. 523 పేజీల తీర్పుతో న్యాయమూర్తి అనేక విషయాలను వివరిస్తూ శిక్ష వేసేందుకు గల కారణాలను ఆ తీర్పులో వెల్లడించింది. ఈ కేసులో 78 మంది సాక్షులను విచారించారు. A1 Maruthi Rao తన కూతురు అమృతవర్షిణి ఎస్సీ మాల కులానికి చెందిన పెరుమాళ్ల ప్రణయ్ కుమార్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నందున మారుతీరావు A2 to A8తో కలిసి ప్రణయ్ను హత్య చేసినట్లు రుజువైందని ఆ తీర్పులో వెల్లడించింది. ఈ కేసులో స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ దర్శనం నరసింహ వ్యవహరించారు. ఈ తీర్పు నేపథ్యంలో కోర్టు ప్రాంగణంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మిర్యాలగూడ వన్ టౌన్ పోలీసులు అప్పటి ఎస్పీ రంగనాథ్ నేతృత్వంలో ఈ కేసు విచారణ జరిపినారు.
2018 సెప్టెంబర్ 14వ తారీఖున జరిగినటువంటి మిర్యాలగూడ పట్టణంలో డే బ్రాడ్ లైట్లో జరిగినటువంటి ఈ ప్రణయ్ మర్డర్ కేసుకి సంబంధించిన తుది తీర్పు ఈరోజు special court, Nalgonda SC ST special court తుది తీర్పు ప్రొనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లో బాధితులకు పూర్తి స్థాయిలో న్యాయం జరిగింది. ఈ తీర్పు సమాజంలో నేరం చేయాలనుకుంటున్న వాళ్ళకి, సమాజంలో దారుణాలు చేయాలనుకుంటున్న వాళ్ళకి ఒక మంచి లెసను. మా జిల్లా ఆ రోజు నుంచి 2018లో అప్పుడు పనిచేసినటువంటి అధికారులు, ప్రస్తుతం ఉన్న అధికారులు, మా కోర్టు సిడిఓలు, అప్పుడు ఉన్నటువంటి అందరూ కూడా ఒక సమిష్టిగా జిల్లా పీపీ గారి ఆధ్వర్యంలో ఒక సమిష్టి, ఒక అద్భుతమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేసి దీంట్లో ఒక ఎక్సలెంట్ ఎండ్ ఇవ్వటం జరిగింది. ఆ రోజు నుంచి అందాజా 5.5 సంవత్సరాల తర్వాత ఈరోజు పూర్తి స్థాయిలో ట్రయల్ అంతా జరిగిన తర్వాత ఈరోజు ఈ ప్రొనౌన్స్మెంట్ జడ్జిమెంట్ ఏదైతే అయిందో అది it's a great lesson to every criminal and it's a great lesson to those who wanted to commit offences in the society. దీన్ని పూర్తి స్థాయిలో జిల్లా అధికారులు, ఇప్పుడున్న అధికారులు, అప్పటి అధికారులు కూడా పూర్తి స్థాయిలో దీన్ని మానిటర్ చేసి దీనికి ఒక అద్భుతమైనటువంటి ఎండిపించినారు. దీంట్లో సహకరించిన అందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున, జిల్లా ఎస్పీ గారి తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
వ్యవస్థలో ఈరోజు ఇచ్చినటువంటి తీర్పు పెరుమల్ల ప్రణయ్ కుమారు పరువు హత్య కేసులో ఎస్సీ ఎస్టీ స్పెషల్ జడ్జి గారు హానరబుల్ జడ్జి శ్రీమతి రోజా రమణి గారు ఇవాళ కీలకమైనటువంటి తీర్పు ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ తీర్పు వల్ల సమాజంలో మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. పాశవికంగా పెరుమల్ల ప్రణయ్ కుమార్ను 14/9/2018 రోజు పట్ట పగలు ఎలాంటి మానవత్వాన్ని మర్చిపోయి పాశవికంగా జ్యోతి హాస్పిటల్ ముందు దారుణంగా హత్య చేయడం జరిగింది. హత్య అనంతరం పోలీసు వారు కేసును ఛాలెంజ్గా తీసుకొని దాదాపు 102 మంది విట్నెస్లను ఎగ్జామ్ చేశారు. అందులో 78 మందిని కోర్టులో ప్రొడ్యూస్ చేసి దాదాపు 293 ఎగ్జిబిట్స్ మార్క్ అయినాయి. దాదాపు మెటీరియల్ ఆబ్జెక్ట్గా 30 మెటీరియల్ ఆబ్జెక్ట్స్ వెపన్తో పాటు మార్క్ చేయడం జరిగింది. వెపన్ పైన ఉన్నటువంటి వేలుముద్రలు కీలకంగా మారాయి. ఏటు ఈ హత్య చేసిండని చెప్పడానికి ఆ వెపన్ మీద ఉన్నటువంటి వేలుముద్రలు, అట్లాగే అతను దస్తూర్ తోటి రాసినటువంటి సంతకాలు కానీ, ఇవన్నీ కూడా అతన్ని పైన నేరము నిరూపించడానికి సైంటిఫిక్, డాక్యుమెంటరీ, ఓరల్ ఎవిడెన్స్ చాలా పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కలెక్ట్ చేశారు. కోర్టులో కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కలెక్ట్ చేసినటువంటి ఆల్ టైప్ ఆఫ్ మెటీరియల్ ఎవిడెన్స్ను కోర్టులో సక్సెస్ఫుల్గా ప్రాసిక్యూషన్ ఎస్టాబ్లిష్ చేసింది. కాబట్టి ఈరోజు ఒక కీలకమైనటువంటి తీర్పు A2 Subhash Kumar శర్మకు డెత్ పెనాల్టీ పాస్ చేయడం జరిగింది.
ఈరోజు నల్గొండ కోర్టులో ఎస్సీ ఎస్టీ కోర్టు న్యాయమూర్తి ఇచ్చిన జడ్జిమెంట్ని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఒక గుడ్ జడ్జిమెంటు. మరి ఇందులో మొత్తం టోటల్ అక్యూజ్డ్లు 1 to 8, 1 అనేటోడు తనకు తానే ఆత్మహత్య చేసుకొని చనిపోయిన విషయం మనందరికీ తెలిసే. మరి 2 అనే సుభాష్ శర్మ గారికి ఈరోజు ఏం పడింది అంటే ఉరిశిక్ష విధించడం అనేది జరిగింది. దీన్ని హర్షిస్తున్నాం. మరి 3 to 8 వాళ్లకు ఇంప్రిజ్మెంట్ ఫర్ లైఫ్ పడింది. మరి ఇది ఒక గుడ్ జడ్జిమెంట్గా ఈ రోజు ఎవరైతే ఎస్సీ ఎస్టీల జోలికి వచ్చి ఎస్సీలు ఎస్టీలు తక్కువ కులం వీళ్ళని మర్డర్లు చేస్తే ఎవరు అడగలేరు వీళ్ళని అని ఎవరైతే చీడ పురుగులుగా మైండ్ డట్టి మైండ్ ఉండే డట్టి ఫెలోస్కి ఇది ఒక గుడ్ జడ్జిమెంట్గా నేను భావిస్తున్నాను. ఇది మంచి జడ్జిమెంట్. ప్రణయ్ హత్యలో ఎవరైతే భాగస్వాములు ఉన్నారో వాళ్ళందరికీ మంచి జడ్జిమెంట్ ఈ రోజు వచ్చింది.
నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలపై జరిగే విచారణ కోర్టు న్యాయమూర్తి ఎన్ రోజారమణి గారు పెద్ద తీర్పును వెలువరించడం జరిగింది. ఈ తీర్పు మిర్యాలగూడ వన్ టౌన్ పరిధిలో జరిగినటువంటి నేరానికి సంబంధించి పెరుమాళ్ళ ప్రణయ్ కుమార్ యొక్క హత్యకు సంబంధించిన తీర్పును మనం ఇప్పుడే వెలువరించడం జరిగింది. మన జడ్జిమెంట్ కాపీని కనుక మనం పరిశీలించి చూస్తుంటే మనకు అనేక విషయాలు ఈ తీర్పులు వెల్లడించడం అనేది జరిగింది. దీంట్లో మొదటి ముద్దాయిగా ఉన్నటువంటి ఈ మారుతిరావు అనేటాయన కేసు విచారణ జరిగే సందర్భంలో ఆత్మహత్యకు పాల్పడ్డట్టుగా మనకు రికార్డు చూపిస్తుంది. అదేవిధంగా రెండవ ముద్దాయి నుంచి ఎనిమిదవ ముద్దాయి వరకు కేసు విచారణ జరిగింది. రెండవ ముద్దాయిగా ఉన్నటువంటి సుభాష్ కుమార్ శర్మ ఎడల నేరం రుజువైనట్టుగా అతనికి ఉరిశిక్ష ఖరారు చేశారు. అదేవిధంగా మూడవ ముద్దాయి నుంచి ఎనిమిదవ ముద్దాయి వరకు ఉన్నటువంటి ముద్దాయిలు ఎవరైతుందో వాళ్ళకు జీవిత ఖైదు విధించడం అనేది జరిగింది. రోజు ఈ తీర్పు అనేది ఈ మధ్య కాలంలో ఒక ఉరిశిక్ష విధించినటువంటి విధానం మన అటువంటి కేసు ఈ మధ్యకాలం మన నల్గొండ కోర్టులోనే జరిగింది. ఇది ఒక సుదీర్ఘంగా విచారణ జరిగిన కేసుగానే మనం భావించాల్సి వస్తుంది.